Paa Paa T V.
అంజలి వెనక నించొని ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి ముందు జరిగేది. అర్జున్ అంజలిని చూసి ఆమె దగ్గరికి వెళ్తాడు.
అంజలి, నువ్వు అనుకున్నట్టు ఇక్కడ అలా ఏం లేదు.
అంజలి ఏమీ మాట్లాడదు మరియు ఏడుస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు శివాని అర్జున్ దగ్గరికి వస్తుంది. అర్జున్, నాకు తెలిసి నువ్వు అంజలికి అన్ని విషయాలు చెప్పాలి.
శివాని, నేను అన్ని విషయాలు చెప్దామనుకున్నాను, కానీ నేనేం చెప్పాలి? నేను చెప్పినా ఆమె అస్సలకి నమ్మదు. ఈ రోజుల్లో నాగనాగిని ఉంటుందని నమ్మదు. ఆ రోజుల్లో జరిగింది చెప్పినా అంజలి అస్సలకి నమ్మదు.
కాని అర్జున్, ఒకవేళ నువ్వు చెప్పకపోతే మీ ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది. అర్జున్ ఈ మాట వినగానే అతను ఇంటికి బయలుదేరతాడు. అప్పుడు శివాని ఒంటరిగా ఆ చెట్టు దగ్గర కూర్చొని ఉంటుంది. ఎక్కడైతే నాగరాజు యొక్క శరీరం ఉందో అక్కడ చూస్తూ ఉంటుంది మరియు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు వెనుక నుండి ఒక అమ్మాయి అక్కడికి వస్తుంది మరియు శివానీని విచారంగా ఉండడాన్ని చూసి ఇలా మాట్లాడుతుంది.
ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చి నిన్ను కలిసినా కూడా నువ్వింత బాధగా కనిపిస్తున్నావు.
ఎవరు నువ్వు?
శివాని, నేను నీ స్నేహితురాల్ని, ఏక్తాని.
అది వినగానే శివాని సంతోషపడుతుంది మరియు ఏక్తాని కౌగిలించుకుంటుంది.
అవును, నువ్వెందుకు బాధగా ఉన్నావ్?
శివాని అన్ని విషయాలు ఏక్తాకి చెప్తుంది.
ఇంత పెద్ద త్యాగాన్ని నువ్వు చేయాల్సిన అవసరమే లేదు. నేను నీకు తోడుగా ఉంటాను. నిన్ను నాగరాజుని నేను కలుపుతాను, సరేనా?
అర్జున్ అతని ఇంటికి చేరుకుంటాడు. మరియు అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ అర్జున్తో ఇలా అంటుంది.
అర్జున్, రేపు నీకు నిశ్చితార్థం. అందువల్ల అంజలి వాళ్ళింటి వాళ్ళు మనింటికి ఇప్పుడే వచ్చేశారు. ఎందుకంటే నిశ్చితార్థం మనింట్లోనే జరగబోతుంది.
అలాగే అమ్మా.
అందరూ భోజనం చేసి వాళ్ళ వాళ్ళ గదిలోనికి నిద్రించడానికి వెళ్తారు. అర్జున్ మరియు అంజలి కూడా వాళ్ళ వాళ్ళ గదిలోనికి వెళ్తారు. కాని అంజలికి ఈరోజు జరిగిన సంఘటన ప్రతిసారీ తనకి గుర్తు వస్తూ ఉంటుంది. అందువలన ఆమె అస్సలకి పడుకోదు మరియు ఇంటి బయటకు వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. అర్జున్ కూడా చాలా కంగారుగా ఉంటాడు. అందువల్ల అతనికి కూడా నిద్ర రాదు. అప్పుడు వెంటనే అతడు కిటికీ బయట చూస్తూ ఉంటాడు. ఒక అమ్మాయి బయట నించోవడం చూస్తాడు. అప్పుడు అర్జున్ బయటకు వెళ్ళి చూద్దామని పోతాడు. అంజలి అర్జున్ని చూసి రావడాన్ని చూసి వెంటనే దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది.
అంజలి, నేను నీతో ఒక విషయం చెప్పాలి.
ఈరోజు నేను చూసిన సంఘటన గురించి మాట్లాడాలని నాకస్సలికీ లేదు.
అలా చెప్పి అంజలి తిరిగి తన గదిలోనికి వెళ్తూ ఉంటుంది. మరియు మంచం మీద పడుకొని రెండు కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు వెంటనే ఆమెకి ఒకటి అనిపిస్తుంది. ఆమె దగ్గర ఎవరో నించున్నట్టు. అంజలి కళ్ళు తెరుస్తుంది మరియు భయపడుతుంది. అంజలి భయపడి ఇలా చెప్తుంది. ఎవరు నువ్వు? నా గదిలో ఏం చేస్తున్నావు? ముందు నుంచున్న శివాని ఇలా చెప్తుంది. అంజలి, ఈరోజు నువ్వు ఏదైతే చూసావో అది నిజం కాదు. ఏంటి నిజం కాదు? ఈరోజు నేను చూసింది అది చూసినా కూడా నువ్వు అబద్ధం ఎలా ఆడుతున్నావు? అంజలి, అర్జున్ నా ప్రేమికుడు, కాని అతడు నీవాడు. దాని అర్థమేంటి? అర్జున్ నీ ప్రేమికుడా ఏంటి? అంజలి, బహుశా ఇదంతా నీకు వేళాకోళం కావచ్చు, కాని గత జన్మలో అర్జున్ కోరికతో ఉండే ఒక నాగరాజు మరియు నేను నాగిని. ఏంటి, నువ్వొక నాగినివా? హా. మరియు శివాని ఆమె నాగిని రూపంలోనికి వస్తుంది. అప్పుడక్కడ ఎవరో వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. మరియు శివాని మాయమైపోతుంది. అప్పుడు అర్జున్ గదిలోనికి వస్తాడు.
అంజలి, ఏమైంది నీకు? నన్ను వదిలేసి లోపలికెందుకు వచ్చావు?
అంజలి ఏమీ చెప్పకుండానే అర్జున్ని కౌగిలించుకుంటుంది మరియు విచారంగా ఇలా అంటుంది. నేను నిన్ను వదులుకోవాలి అనుకోవడం లేదు. నేను నీతో పాటే ఎప్పటికీ ఉంటాను.
కానీ అంజలి.
ఏంటి కాని? ఏంటి ఇంకా నువ్వు ఆ నాగిని ప్రేమిస్తున్నావా?
నాగిని? ఏ నాగిని?
నాకు శివాని అన్ని విషయాలు చెప్పింది. అప్పుడు శివాని మళ్ళీ ఒక అమ్మాయి రూపంలో మారిపోతుంది. అంజలి, ఇతను అప్పట్లో నా ప్రేమికుడు, కానీ ఇప్పుడు నీకు సొంతం. ఒకవేళ అర్జున్ నీతో సంతోషంగా ఉంటే అప్పుడు నేను అతని సంతోషం కోసం ఇలానే ఉండిపోతాను. మరియు అక్కడ్నుంచి మాయమైపోతుంది. అర్జున్ తన గదిలోనికి వెళ్ళిపోతాడు. మరుసటి ఉదయం కరుణ తన భర్త వనరాజు దగ్గర కూర్చుంటుంది. అప్పుడు అర్జున్ అక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతాడు.
అరే అమ్మా నాన్న, ఇక్కడ మీరు కూర్చొని ఏం చేస్తున్నారు?
అప్పుడు వెంటనే అక్కడికి అంజలి వస్తుంది. ఆంటీ, నేను అర్జున్తో కలిసి కొన్ని సామాన్లు తీసుకోవాలి.
వెళ్ళమ్మా, ఇప్పుడు మీ ఇద్దరు కేవలం అన్ని విషయాలు అర్థం చేసుకోవాలి.
అర్జున్ అంజలితో కలిసి బయలుదేరుతాడు. కారు ఈరోజు నేను నడుపుతాను, నువ్వు పక్కన కూర్చో. ఆ దున్నపోతు ప్రతీకారం తీర్చుకోవడానికి ఒక శక్తితో ఒక జీవిని సృష్టిస్తాడు.
గురుదేవా, ఏం చేయాలి నేను ఇప్పుడు? నవేష్, నువ్వు వెళ్ళి మరియు నాగినిని బంధించు. తర్వాత ఆ నాగిని స్వయంగా ఆ దుష్ట నాగిని రాగానే నా కాలు కిందనే పడాలి.
నవేష్ ఒక చెట్టు దగ్గరికి వెళ్ళగానే దాక్కుంటాడు. అప్పుడు వెంటనే అర్జున్ కారు వస్తూ ఉంటుంది. మరియు నవేష్ అతని శక్తితో వాళ్ళ కారు యొక్క టైరు చెడిపోయేటట్టు చేస్తుంది. అప్పుడు అర్జున్ కారు నుండి బయటకు వస్తాడు మరియు అక్కడ చూస్తాడు. ఆ టైరు దగ్గర ఒక ముంగీస ఉంటుంది. చూస్తూ చూస్తూనే ఆ ముంగీస పెద్దగా అవుతూ ఉంటుంది. అర్జున్ మరియు అంజలి భయపడతారు. అప్పుడక్కడ శివాని వస్తుంది. అర్జున్, నువ్వు అంజలిని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో. నేను ఈ ముంగిసను చూసుకుంటాను.
కానీ శివాని,
కానీ లేదు ఏం లేదు, వెళ్ళండి. అర్జున్ మరియు అంజలి వెళ్ళిపోతారు. శివాని ఆ ముంగీస పైన విషపూరితమైన మంటను వదులుతుంది. అప్పుడు ఆ ముంగీస ఒక పొగను వదులుతుంది. దానితో శివాని దూరంగా వెళ్ళి పడిపోతుంది. చాలు ఈ చిన్నపిల్లల ఆట, ఇప్పుడు నీ ప్రాణాన్ని త్యాగం చేయాలి. శివాని వెంటనే శివుడి పేరుతో ఒక గుండ్రపు శక్తిని నవేష్ దగ్గరకు వదులుతుంది. అప్పుడు ఆ ముంగీస గాయాలతో కింద పడుతుంది.
నేను తిరిగి వస్తాను నాగిని.
అలా చెప్పగానే అది మాయమైపోతుంది. అంజలి కారుని ఒక పెద్ద గుహ దగ్గర ఆపుతుంది మరియు అర్జున్ని లోపలికి రమ్మని చెబుతుంది. అర్జున్ ఏమీ చెప్పకుండా అంజలి వెనక వెనక వెళుతూ ఉంటాడు. ఆ లోపల గుహలోనికి వెళ్ళగానే ఒక చప్పుడు వస్తుంది.
మొత్తానికి నువ్వు చెప్పినట్టుగానే చేశావు మయూరి. <laughs>
చూస్తూ చూస్తూనే అంజలి ఒక నెమలి రూపంలో మారిపోతుంది. కథ నడుస్తూ ఉంటుంది.